ఇళ్ల స్థలాల వారికి, కొత్త ఇళ్ల స్థలాల కోసం చూసేవారికి బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. ఇళ్ల స్థలాల లబ్ధిదారులతో చర్చించి 2-3 సెంట్లు చొప్పున అయితే ఇస్తామని చెప్పేసి సాక్షాత్తు గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు అయితే అసెంబ్లీ సాక్షిగా చెప్పడం అయితే జరిగిందనమాట. వైకాపా ప్రభుత్వంలో వేసిన లేఅవుట్లో సెంటు, సెంటున్నర చొప్పున కేటాయించిన స్థలాల్లో ఇల్లు నిర్మించకుండా చాలా వరకు ఖాళీగా ఉన్నాయని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అయితే తెలిపారు. ఆయా లబ్ధిదారులతో చర్చించి పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు చొప్పున మళ్లీ కేటాయిస్తామన్నారు. గత ప్రభుత్వం పలు పట్టణాలు, నగరాలకు 20 కిలోమీటర్ల దూరంలో కూడా ఇళ్ల స్థలాలు అయితే కేటాయించినట్లు చెప్పారు. శాసనసభ ప్రశ్నోత్తరాల్లో గృహ నిర్మాణం కోసం కొత్త లేఅవుట్లు అనే ప్రశ్నకు మంత్రి అయితే జవాబిచ్చారనమాట. 2019లో వైకాపా అధికారంలోకి రాగానే ఎన్టీఆర్ హౌసింగ్ కింద మంజూరైన 4 లక్షల ఇళ్లను రద్దు చేసినట్లు వెల్లడించారు. అప్పటికే పూర్తి చేసుకున్న ఇళ్లకు చెల్లింపులు చేయలేదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గత డిసెంబర్కు PMAY 1.0 పథకం కింద గడువు ముగిసిపోయిన 2026 మార్చి నాటికి ఈ ఇల్లునైతే పూర్తి చేస్తామని కేంద్రాన్ని ఒప్పించామని చెప్పారనమాట. దూరంగా కేటాయించిన ఇల్లు స్థలాలను రద్దు చేసి పట్టణాలు, నగరాలకు సమీపంలోని స్థలాలు కేటాయించాలని ఎమ్మెల్యేలు కన్నా లక్ష్మీనారాయణ, ఉగ్ర నరసింహారెడ్డి, నారాయణ రెడ్డి కోరారన్నమాట. గత ప్రభుత్వంలో ఇళ్ల కోసం అధిక ధరలకు కొన్న భూములపై విచారణ జరిపి అక్రమార్కులను జైలుకు పంపాలని కూడా కోరారు. కడప ఎమ్మెల్యే మాధవి మాట్లాడుతూ కొందరి ఆధార్ నెంబర్లు తీసుకొని ఇతరులు ఇల్లు మంజూరు చేయించుకున్నారని, దీనివల్ల అసలైన లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. వారికి న్యాయం చేయాలని చెప్పి కోరారన్నమాట. అయితే ప్రభుత్వం ఏం చెప్తుందంటే క్లియర్గా గతంలో ఇళ్ల స్థలాలు కేటాయించినప్పుడు ఎవరైతే ఊరికి దూరంగా ఉందని, ఎవరైతే నచ్చక ఇల్లు అయితే కట్టలేదో వారందరికీ కూడా వారితో మాట్లాడి వారికి అందుబాటులో దగ్గరలో ఉండే విధంగా 2 సెంట్లు పట్టణాల్లో, 3 సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో వారికి కేటాయిస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.